జిందం శ్రీనివాస్ గారు, జిందం శ్రీనివాస్ గారు, జిందం సుదర్శన్
కోణం చక్రపాణి గారు స్వామివారి కళ్యాణ సందర్భంగా
యాభై ఒక రూపాయి కట్టగా నూట ఒక రూపాయి కట్టగా సమర్పించారు. వెలిశాల సత్యం గారు స్వామివారి కృప స్వామివారి కృప కోరుకుంటున్నాం. కొమరే కొమరే ప్రసాద్ గారు స్వామివారికి యాభై ఒక రూపాయి కట్టగా సమర్పించారు. వారికి వారి కుటుంబంలో స్వామివారి కృప కోరుకుంటున్నాం. భక్తులు అంజయ్య గారు నూట నూట ఆరు రూపాయలు నూట పదహారు వారికి వారి కుటుంబంలో స్వామివారి కృప కోరుకుంటున్నాం. అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు స్వామివారికి కీర్తి చేతులు అన్న కీర్తి కీర్తి చేతులు నక్క సుబ్బయ్య గారు మా మిత్రుడు పది సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి కృప కోరుకుంటున్నాం. గారు అంబేద్కర్ గారు స్వామివారికి యాభై రూపాయలు
గారు స్వామివారి కళ్యాణ సందర్భంగా నూట ఒక రూపాయలు కట్ట సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్టోత్తరాలు భోగ భాగ్యాలు ప్రసాదించి ఎల్లవేళ అండగా ఉన్న ప్రార్థిస్తున్నాం.
రాపల్లి దత్తి గారు శాంతినగర్ గారు స్వామివారికి కుటుంబ సభ్యులకు స్వామివారి కృప కోరుకుంటున్నాం. స్వామివారికి ఇరవై రూపాయలు కట్టగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి కృప చెప్పి కోరుకుంటున్నాం. సామాన్యం స్వామివారికి యాభై రూపాయలు కట్టంగా సమర్పించారు. వారికి వారి కుటుంబాలకు స్వామివారి కృపగాలని కోరుకుంటున్నాం. పరశురాం దేవ దేవమ్మ గారు స్వామివారికి ఇరవై రూపాయలు కట్టంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి కృపగాలని కోరుకుంటున్నాం.
ఇన్నారం రమ ఇన్నారం మల్లేశ రమణ గారు వెంకటరమణ గారు స్వామివారి కళ్యాణ సందర్భంగా
సుంక సుంక ఏం ఏం పేరు నీ మీద వెయ్యి నూట పది మీద
ఇన్నారం.
నేను చెప్తాను ఒకసారి. ఇన్నారం మల్లేశం గారు స్వామివారికి ఇంతకుముందు కూడా మనం విరాళము మన వారి కుమారులకు స్వామివారి కృపగాలని కోరుకుంటున్నాం. సుంకపాక సుంకపాక మల్లేశం గారు స్వామివారికి వంద రూపాయలు.